అందరికీ నమస్కారం. నేటి ఆధునిక యుగంలో ఎంత అభివృద్ధి చెందిన దేశమైనా లేదా అతి చిన్న దేశమైనా, ఎలాంటి ప్రభుత్వమైనా, అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వమైనా నియంత్రిత్వ ప్రభుత్వమైనా, ప్రజలను మభ్యపెట్టేటువంటి అధికారం కోసం అమాయక ప్రజలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమాలు చేపట్టి వారిని మోసగించి అధికారంలోకి వచ్చిన తరువాత తాము ఎన్నికల సమయములో ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు పరచుట అసంభవమని తెలిసి కూడా ఎన్నో ఉచితమైనటువంటి కార్యక్రమాలను, పథకాలను ప్రకటిస్తారు. ప్రజలు నమ్ముతారు, కానీ అన్ని వేళలా నమ్మరు. ఒక వ్యక్తిని ఒక్కసారి మోసగించవచ్చు, రెండోసారి మోసగించవచ్చు, కానీ మూడోసారి మోసగించలేం కదా. కాబట్టి ఎన్నికల సమయములో చేసే వాగ్దానాలు అవి శాశ్వత పరిష్కారాన్ని చూపేలా ఉండాలి. కానీ ఉచితంగా గ్యాస్ ఇస్తాం, ఉచితంగా రవాణా సౌకర్యాలు కల్పిస్తాం, ఉచితంగా విద్యుత్ ఇస్తాం, ఈ ఉచిత అనే పదం ఉన్నంత వరకు ఏ రాష్ట్రము బాగుపడదు, ఏ దేశము బాగుపడదు. కానీ అన్ని రాజకీయ పార్టీలు వీటికి బానిసలైపోయాయి. ఎలాగైతే తాగుడుకు జూదానికి కొంతమంది బానిసలైపోతారో అలాగే ఈ రాజకీయ నాయకులు అధికారం పొందేదానికి బానిసల కంటే ఇంకా నేను ఏ పదం వాడాలో తెలియదు. కాబట్టి బానిస బతుకులు వద్దు, అది ప్రజలకు వద్దు, ప్రభుత్వాలకు వద్దు.
యువత అనేటువంటి వారిని దేశ నిర్మాణం కోసం, భావి భవిష్యత్ తరాల కోసం ఉపయోగించుకోవాలి. వారిలో ఉన్న శక్తి సామర్థ్యాలు వెలికి తీసే ప్రయత్నాలు చేయాలి. పేదలకు సరే, పూట గడవని వానికి నీవు ఎన్ని సౌకర్యాలు కల్పించినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా తప్పు లేదు. కానీ ఈరోజు పెద్ద పెద్ద భూస్వాములు, పెద్ద పెద్ద ధనవంతులు కూడా ఈ వృద్ధాప్య పింఛను పొందుతున్నారు. ఇంకా తమ పిల్లలను బాగా కార్పొరేట్ కళాశాలలో చదివించగలిగినటువంటి శక్తి సామర్థ్యములు, ధనము కలిగినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ఉచితంగా ధన సహాయం చేయడం వల్ల ఏం ఒరుగుతుంది? అసలు ఇలాంటి పథకాలు అమలు చేయడం సాధ్యమా? చేస్తే ఎన్ని రోజులు చేయగలం? ఎన్నికల వాగ్దానాలను అమలు చేస్తాం చేస్తామంటూనే రోజులు గడపడం, ఆ తరువాత 2 ఏళ్లలో చేస్తాం, 3 ఏళ్లలో చేస్తాం, 4 ఏళ్లలో చేస్తాం, మరీ అధికారంలోకి వస్తే చేస్తాం, కాబట్టి మమ్మల్ని గెలిపించండి అని కులాలలో చిచ్చు, మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ నాయకులు పబ్బం గడుపుకునే రోజులు పోవాలి. ప్రజల ఆశలను, అత్యాశలను కూడా అనుకోవచ్చు, అవకాశంగా తీసుకోకండి. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి చేయగలిగిన సామర్థ్యం ఉంటే వాగ్దానాలు చేయండి. చేసే ముందు ఆలోచించండి. శాశ్వత ప్రయోజనాల ప్రాతిపదికగా ప్రభుత్వం పనిచేయాలి, కానీ తాత్కాలికంగా పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నాలు చేయకండి. అప్పు చేసి పప్పు కూడు తినే ప్రయత్నాలు చేయకండి.
చూడండి, అభివృద్ధి చెందిన America, Russia, Germany, England, Australia, New Zealand ఇలాంటి దేశాలలో కూడా మంచి సంపన్నులు, విద్యావేత్తలు ఉన్నటువంటి దేశాలలో కూడా ప్రజలలో తిరుగుబాటు వస్తూ ఉంది. మన దేశ మధ్యలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ సంక్షోభం చూశారు కదా, తిరగబడతారు. తిరగబడ్డ రోజు నాయకులు దేశాన్ని వదిలి దిక్కులు వెతుకుతూ వెళ్ళాలి దాచుకోవడానికి. శ్రీలంకలో జరిగింది, పాకిస్తాన్లో జరుగుతున్నది, ఇరాన్ ఇరాక్లలో జరుగుతున్నది, రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నది. వీటన్నింటికీ కారణాలు ఏమి? పోనీ వాటిని వదిలేద్దాం. మన దేశంలో మన రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఒక్కసారి ఆలోచించండి. అనవసరమైన ఉచిత పథకాలను తగ్గించండి. రోజు చేపలు ఉచితంగా ఇవ్వడం కంటే వారికి చేపలు పట్టుకోవడం, పట్టడం నేర్పించండి. అప్పుడు వాడు ఆ చేపలు అమ్ముకొని సంతోషంగా కుటుంబంతో పాటు జీవించగలుగుతాడు. కాబట్టి పనిని కల్పించు. అంతేగాని నెలకు 1500 ఇస్తాం, 1000 ఇస్తాం, 3000 ఇస్తాం, ఇవి వద్దు, ఇవి వద్దు. ఎంతకాలమని మోసం చేస్తారు? ఎంతకాలమని అధికారంలో ఉంటారు? చూశారు కదా, గడిచిన రెండు ఎన్నికలు బాగా గమనించుంటారు మన తెలుగు ప్రజలు. అక్కడ తెలంగాణలో ఏం జరిగింది, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగింది, వీటిని చూసి నాయకులు గుణపాఠం నేర్చుకోవాలి. ప్రజలను మభ్యపెట్టే రోజులు పోవాలి. ప్రజలకు శాశ్వత ప్రయోగాలు కలిగించాలి. ఉద్యోగ పని అవకాశాలు కల్పించాలి. ఫ్యాక్టరీలను నెలకొల్పాలి. వ్యవసాయ ఉత్పత్తులు పెంచాలి. నీటిపారుదల సౌకర్యాలు కలిగించాలి. అభివృద్ధి, సంక్షేమం రెండూ ఉండాలి. కానీ సంక్షేమం విషయంలో జాగ్రత్త వహించాలని తెలుపుతూ ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ వీడియో ఏ పార్టీని ఉద్దేశించి చేసినది కాదు. కేవలం నా అనుభవముతో, నాకున్నటువంటి జ్ఞానముతో ఈ రెండు మాటలు చెప్పగలిగాను. శుభం భూయాత్.